ఈ పాలి గ్రామానికి మేమందరం కలిసి రావడానికి కారణం ఏమిటంటే, యేసుక్రీస్తు వారిని గూర్చిన కొన్ని విషయాలను తెలియజేయడం కోసం మేమందరం రావడం జరిగింది. అంతేగాని మతాన్ని ప్రచారం చేయడానికి కానీ కానీ ఎవరినో వారి మనసును నొచ్చి నొప్పించి చేసే భాగ్య ఆలోచనగా కాదు, కానీ యేసుక్రీస్తు వారి గూర్చిన కొన్ని విషయాలు తెలియజేయాలని అనుకుంటున్నాం. ప్రేమైన దేవుని వల్లరా, ప్రతి మనిషి పుడుతున్నాడు, చనిపోతున్నాడు. అసలు చనిపోయిన వారు అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అని ఆలోచన చేస్తే గనక, రోజుకి పుట్టేవారు వంద మంది అయితే చనిపోయేవారు నూట యాభై మంది కనిపిస్తున్నారు. అసలు పుట్టడం ఏంటి, మనిషి చనిపోవడం ఏంటి ఆలోచన చేయగలిగితే, ఈ ఆరడుగుల దేహం మనిషి దాని గురించి ఆలోచిస్తున్నాడు. కానీ మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతుందో అన్న ఆలోచన మనుషులలో లేదు ప్రేమన దేవుని వల్ల. మనిషి ఎప్పుడైతే చనిపోతాడో, చనిపోయిన వెంటనే మనలో ఉన్న ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి. ఇది దేవుని రూలు ప్రేమన దేవుని వల్ల. అంటే మనిషి ఆత్మ అనేది, అసలు ఆత్మ అనేది ఉందా, అనేది పరలోకానికి వెళుతుందా అని ఆలోచిస్తే, ఒక మనిషి చనిపోయినప్పుడు అంటూ ఉంటారు, పలానా సురేష్ చనిపోయాడు, వెళ్ళిపోయాడు అంటూ ఉంటారు. అంటే ఎప్పుడైతే మనిషి చనిపోయినప్పుడు ఆ శరీరాన్ని మన ఇంటి ముందు పెడతారో, వెళ్ళిపోయాడు అని అంటారు. కళ్ళ ముందే శరీరం ఉంటుంది. అదే ఉండేది ఏంటి, అందులో వెళ్ళిపోయేది ఏంటో ఆలోచిస్తే గనక వెళ్ళిపోయింది ఆత్మ. ఆ ఆత్మ తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళిపోవాలి కానీ భయంకరమైన స్థితిలోనికి వెళ్ళకూడదు ప్రేమైన దేవుని వల్లరా. దేవుని దగ్గరికి వెళ్ళాలంటే ఏమైనా మీరు కోట్ల రూపాయలను ఖర్చు పెట్టాలా, లేదంటే మీరు ఏమైనా డబ్బులు ఇవ్వాలా? దేవుడు అలా ఆలోచించట్లేదు ప్రేమైన దేవుని వల్లరా. ఆయన ఆలోచన ఏంటంటే మీ మనసులో చోటునివ్వమని చెప్తున్నాడు. చోటునిమ్మని చెప్తున్న దేవుణ్ణి మర్చిపోయి మనుషులు ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు ప్రేమన దేవుని వల్లరా. ఆయన మన మనసులో ఉంటే గనక మనము ప్రతి క్రియ కూడా మంచిగానే మనం క్రియలు చేస్తూ ఉంటాం. ఆయన అన్నది ఏంటి? యేసుక్రీస్తు వారు ఏమీ తప్పుగా మాట్లాడలేదండి. యేసుక్రీస్తు వారు బూతులు మాట్లాడలేదు. యేసుక్రీస్తు వారు అందరినీ సమానంగానే చూశారు. ఇదిగో కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చాడు, చేతులు లేని వారికి చేతులు ఇచ్చారు, చనిపోయిన వారిని తిరిగి లేపిన వారు ఎవరైనా ఉన్నారు అంటే ఆయన యేసుక్రీస్తు వారు తప్ప ఎవరు లేరు ప్రేమన దేవుని వల్ల. ఒకసారి ఆలోచన చేయండి.
ఈ అరవై ఆరు పుస్తకాలు అనే బైబిలు మత గ్రంథం కాదు, మహాజ్ఞానపు గ్రంథము. కొంతమంది స్వార్థపరులు ఈ పుస్తకాన్ని మత గ్రంథంగా చేశారు. ఒక తక్కువ కులస్తులకు సంబంధించిన పుస్తకమా చేశారు దీన్ని. కానీ ఇది మహాజ్ఞానపు గ్రంథం అనే ఆలోచన ఎవరిలో లేదు ప్రియమైన దేవుని వల్ల. ప్రతి మనిషి ఆలోచిస్తాడు, ప్రతి మనిషి ఉదయాన్నే లేస్తాడు, తింటున్నాడు, వెళుతున్నాడు, పాటు పడుతున్నాడు, మళ్ళీ ఇంటికి వస్తున్నాడు, మళ్ళీ యథాస్థితిగానే మళ్ళీ మొదలు పెడుతున్నాడు. కానీ అసలు ఈ జీవితం ఏంటి, లెగడం ఏంటి, ఉదయాన్నే లెగడం ఏంటి, పనికి వెళ్ళడం ఏంటి, సంపాదించడం ఏంటి, తినే ఆహారం తినడం ఏంటి, కూరగాయలు ఏంటి, ప్రకృతి ఏంటి అనే ఆలోచన మనుషులలో లేదు ప్రేమన్న దేవుని వల్ల. కాబట్టి ఆలోచన చేయండి. మనందరికీ తండ్రి అనే దేవుడు పరలోకంలో ఉన్నాడు. యేసుక్రీస్తు వారు మనల్ని ఆ పరలోకానికి తీసుకువెళ్ళడానికి ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల కిందట ఈ భూమి మీదకి రావడం జరిగింది. ఆయన ఈ నిజాన్ని చెబుతున్నప్పుడు చాలా మంది ఆయన మీద ఉమ్ము వేశారు, పిడుగుద్దులు కుట్టారు, సిలువ వేసి చంపేశారు ప్రేమ దేవుని వల్ల. కాబట్టి ఆలోచన చేయండి. ఈ మంచి మాటలు మంచి మనసుతో ఆలోచన చేస్తారని తలుస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను.